Sarpanch నేమ్ ఉప్పర్ జయమ్మ. నేను సిరుగుంపుకి వెళ్ళింటిని సావడి బియ్యం పోసుకోవడానికి. ఆడ సిరుగుంపు నుంచి వచ్చి ఎమ్నూరు టర్నింగ్ కాడ దిగినాను. పెద్ద పెండేకల్లు ములుగుంద ఆటోలు ఏం లేకుండే. నేను ఎమ్నూరు ఆటో ఎక్కినాను. ఎమ్నూరు ఆటో ఎక్కి ఆరేకల్ క్రాస్ దిగినాను. పెద్ద పెండేకల్లు పోయే క్రాస్కి దిగినప్పుడు మనూరు తలారి వచ్చినాడు. అప్పుడు వచ్చినప్పుడు రామ్మ ఎక్కుదురా మనూరుకి పోదాము అన్నాడు. లేదు లేనా నువ్వు మా వాళ్ళు వస్తారు నేను వస్తానన్నాను. అనిన తర్వాత లేదు రామ్మ నన్ను ఊరికే కదా పోయేదంటే సర్లే అని ఎక్కినాను. ఎక్కిన తర్వాత వాడు ఏమో నాకు అంత ఆస్తి ఉంది ఇంత ఆస్తి ఉంది 10 ఎకరాలు ఉంది ములుగుందోన ఆడ ఈడ అన్నాడు. సర్లేనా అన్నాడు. నువ్వు మా అన్ననొద్దమ్మా మద్దాలు అయితే మామని అన్నాడు వాడు. అనిన తర్వాత సరేలే మామ అని నేను ఆటికైనా వాడు ఎవరికో రెండు మాటలు ఫోన్ చేసి నన్ను ఈడ వస్తున్నాము వస్తున్నాము అని చెప్పినాడు. అది ఎవరు క్లారిటీగా తెలియదు, నెంబర్ కూడా తెలియాలి కూడా. నాకైతే ఏమో ఇంట్లో వాళ్ళు చేసింటారులే అనుకుంటే ఆటికైనా. ఇంకా వాడు అట్లే మాట్లాడుకొని మాట్లాడుకుంటా సేనుకల్లా కొండ ఉంది మా ఊరు దగ్గర, కొండకల్లా తిప్పినాడు బండి. అది మురాలగుట్ట కొండ అంటారు దాన్ని. మురాలగుట్ట అక్కడ తిప్పినాడు బండి. ఎందుకని ఇక్కడ తిప్పుతున్నా బండి అంటే లేదులే ఉకే కూర్చో అన్నాడు. అప్పుడు అన్నప్పుడు ఏకవచనం మాట్లాడినాడు కదా వాడు. నాకేమి ఇది వీడు ఎక్కడో దొరికిపోతున్నాడు, చంపుతాడో మళ్ళీ ఏమి ఇంకోటి కింద వేస్తాడో నన్ను వీడు అని నేను ఆడే దిగిన. ఇంకా దిగలేదు, పడేసినాను. ఆడే పడి పరిగెత్తుకొని వస్తున్నా. వాడు ఆడే బండి ఆపి నా ఏంటి పరిగెత్తుకొని వస్తున్నాడు. పరిగెత్తుకున్న తర్వాత ఇంక వాడు ఆడే ఇంకేం చెప్పి పారుతాను నేను ఆడ మనిషి, ఇంకా ఆడ మనిషి ఎంత పారుతాను అట్లే వాడు గెనిమి తట్టుకొని పడినాడు చేనులకి. పడిన తర్వాత వాడు నన్ను అరిచే దాంట్లో నాకు ఆయాసం ఎక్కువైంది. వాడికి ఎంచే 1 కిలోమీటర్ పారింటాను సార్ ఆడికి. పారినప్పుడు వాడు ఎంట వచ్చి ఇంకా అట్లే స్లో నన్ను ఇంకా ఆయాసం వచ్చినా స్లో పోయింది కదా, వాడు నన్ను కలేసుకున్నాడు. కలేసుకొని నా జాకెట్ పట్టి కిందకి నన్ను పడేసినాడు. కిందకి చిక్కినాను కదా వాని చేతులకి. పడేసినప్పుడు వేరే వాళ్ళ బండి వచ్చింది అప్పుడే సడన్లీ. నేను కింద పడేకి ఆ బండి వచ్చేదానికి అదే బండిని పోయి నా అన్న అన్న నన్ను కాపాడండి అన్న, వాడు ఏమో చేసేకొచ్చినాడు నన్ను అన్న అన్న అంటే వాళ్ళు వద్దమ్మా మా బండి మీద ఎక్కొద్దు నువ్వు, నా మీద కేసు వస్తుంది అదే అనేవాళ్ళు. అంటే అన్న మీ కేసు రాకుండా నాన్న చూసుకుంటానన్న మిమ్మల్ని, నా ఊరు సర్పంచ్ పెద్ద పెండకల సర్పంచ్ అన్న నేను, మీ మీద కేసు రాకుండా నన్ను చూసుకుంటానన్న అంటే సర్లే మా ఎక్కువ ఎక్కువ అంటే అప్పుడు ఎక్కించుకొని మా ఊరు కాడ ఇడిసొచ్చి వాళ్ళు, మా ఊరు దగ్గర ఇడిసొచ్చి ఆడ పంక్చర్ షాప్ ఉంది మా ఊరు కాడ, ఆడొచ్చి దింపిపోయినారు వాళ్ళు. దింపిపోయిన తర్వాత మా ఇంటికి పోయి మా మామలు చెప్పిన ఇలా జరిగింది మామ, ఇట్లా జరిగింది నాకు, ఫస్ట్ తలారిగాన్ని సంపాలా వాడిని నరకాల అని అన్నప్పుడు మా వాళ్ళు అందరూ పోయి వాళ్ళ ఇంటి దగ్గర పోయి వాడిని పోయి ఏమి ఇట్లా జరిగి ఇట్లా చేసినావంటే పాపని అంటే అనేతలుగా వాడే రాబడాడు అది ఇది అని మా మామ వాళ్ళు అంగే చింపేసినాడంట. మా మామ వాళ్ళు ఏం కొట్టలేదంట వాళ్ళని. కొట్టిన తర్వాత మామ కేసు పెట్టాడు, కేసు అని పెడదామని వచ్చింటే కేసు పెట్టాడని పోతే ఎస్ఐ మమ్మల్ని పట్టించుకోలేదు. అటు పోయిన తర్వాత అవ్వు ఆడ మనిషికి ఏమైందమ్మా, నీకు ఏం లేదని అడగలేదు మమ్మల్ని, బయట నిలబెట్టినాడు. అదే సర్పంచ్ కదని కూడా కిందగాని మర్యాద ఇచ్చలేరు వాళ్ళు మాకు. ఆ వాడు వచ్చి ఆదంలోకి వచ్చి అంగి చింపుకున్నాడు అంట. అంగి చింపుకొని వచ్చి వాడే నన్ను కొట్టినారు సార్ అనే తలక, బాబు నీకు డబ్బు తగిలిందా, పోయి అడ్మిట్ కాపో అన్నాడు వాళ్ళని. మా అవ్వు ఆడ మనిషికి ఏమైంది, మళ్ళీ ఏం లేదు, బండి మీద కింద పడింది కదా, నీకేమైందని నన్ను అడగల్లా. ఎస్ఐ గారు కూడా వాళ్ళని అడిగి నీకు ఏమన్నా దెబ్బ తగిలింటే అడ్మిట్ కాబోబా అంటే ఆడోళ్ళకి ఏమి సమాజంలో బతికేకి లేదా, ఆడోళ్ళు ఎక్కడ తిరగకూడదా, మరి మొగోళ్ళకి ఒకటే ఉందా సమాజంలో తిరిగేకి? ఇదే సార్ జరిగింది.
మీ పేరేం?
మమ్మల్ని ఎస్ఐ వాళ్ళు కానిస్టేబుల్ వాళ్ళకి చెప్పినప్పుడు 3 గంటలు యాక్సిడెంట్ వాళ్ళు తీసుకున్నారు. అప్పుడు కేసు రాసుకొని అప్పుడు 3 గంటలప్పుడు మమ్మల్ని కేసు రాపించుకొని ఆడ ఈడ తిప్పి అప్పుడు మమ్మల్ని ఇది చేస్తున్నారు సార్. ఇంతే జరిగింది.
మీ పేరేమన్నా?
ఉప్పరి జయమ్మ, పెద్ద పెండేకల్ సర్పంచ్.